నమస్తే, welcome to R P seven T V news. Shri Lakshmi Narasimha Yogananda Swami వారి నూట ఇరవై ఐదవ ఆరాధన సహిత సమస్త మహోత్సవ సందర్భంగా ఖిల్లా ఘనపురం మండలం సోలిపురం గ్రామంలో సోమవారం నిర్వహించిన బండలాగుడు పోటీలను వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో నిర్వహించే వృషభరాజుల బండలాగుడు పోటీలతో పండుగ వాతావరణం నెలకొంటుందని, ఈ పోటీలతో ప్రతి ఒక్కరిలో పట్టుదల పెరుగుతుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు సోలిపురం రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ క్యామ వెంకటయ్య, ఎంపీటీసీ సభ్యులు విజయలక్ష్మి, ముందరి తండా ప్రస్తుత మాజీ సర్పంచ్ జయంతి శంకర్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాక్షేమమే తన సంకల్పం, ప్రతి ఆలోచన అభివృద్ధి కోసమే, ప్రతి అడుగు జనం కోసమే. అదే మనం ఆలోచిస్తూ జనాల సంక్షేమమే ధ్యేయంగా కష్టపడుతూ ప్రజలకు కన్నీళ్ళు వచ్చిన ప్రతిసారి స్పందిస్తూ జనం గుండెల
రారు.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగు.